Welcome to Ismart Salomi. Bigg Boss season 9 త్వరలో ప్రారంభం కానుంది. ఈసారి సాధారణం కంటే ముందుగానే ఈ సీజన్ను ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ రియాలిటీ గేమ్ షో అత్యంత ప్రేక్షక ఆదరణ పొందడంతో ఇక రాబోయే సీజన్ను మరింత పకడ్బందీగా నిర్వహించబోతున్నారు. గత సీజన్ 8 ప్రేక్షకులను ఆశించినంత మేరకు స్పందన అందుకోలేకపోయింది. కానీ టీఆర్పీ విషయంలో ఎక్కడా తగ్గలేదు. నిఖిల్ టైటిల్తో పాటు 55 లక్షల ప్రైజ్ మనీని సొంతం చేసుకున్నారు. గౌతమ్ రన్నరప్గా నిలిచాడు. ఏదేమైనా గత సీజన్ ప్రేక్షకులను బాగానే అలరించింది. దీంతో నెక్స్ట్ సీజన్పై ఆసక్తి నెలకొంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బిగ్ బాస్ తెలుగు 9వ సీజన్ ఈసారి కాస్త ముందుగానే ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. సాధారణంగా సెప్టెంబర్లో ప్రారంభమయ్యే ఈ రియాలిటీ గేమ్ షో ఈ సీజన్ మాత్రం మేలో జరపాలని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. సమ్మర్ హాలిడేస్ను టార్గెట్గా చేసుకుని షోను మరింత రసవత్తరంగా నడిపించేందుకు మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నారని సమాచారం. అయితే ఈ సీజన్లోకి రీసెంట్గా సోషల్ మీడియాలో సంచలనంగా మారిన యూట్యూబర్ ఎంట్రీ ఇవ్వబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే బిగ్ బాస్ తెలుగు 9వ సీజన్కు సంబంధించిన కంటెస్టెంట్లను ఎంపిక చేస్తుంది బిగ్ బాస్ టీం. ఈ క్రమంలో యూట్యూబర్ alekhya chitti pickles పేరు గట్టిగా వినిపిస్తుంది. ఇటీవలే ఈమె సెన్సేషనల్ ఆడియో రిలీజ్ కావడంతో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. తన అధికారిక ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెట్టిన పోస్ట్కు ఒక నెటిజన్ దుర్భాషలాడుతూ కామెంట్ చేశాడు. అయితే ఆమె అతన్ని అతని భాషలోనే తిరిగి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. కానీ ఆమె తిట్ల పురాణానికి సంబంధించిన వాయిస్ రికార్డు ఆ నెటిజన్కు వెళ్లకుండా మరొక నెటిజన్కు వెళ్ళింది. దాంతో అతను ఆమె వాయిస్ రికార్డును పలు యూట్యూబ్ ఛానల్స్, మీమర్స్కు చేరవేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయంపై అలేఖ్య చిట్టి సోదరి స్పందించింది. పొరపాటున అలా జరిగిందని, అది అతనికి వెళ్లాల్సిన మెసేజ్ కాదని చెప్పే ప్రయత్నం చేసింది. ఇలా అలేఖ్య చిట్టి పేరు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్లో మారుమోగింది. ఆమె చాలామందికి తెలిసిపోయింది. ఇక మరోవైపు బిగ్ బాస్ తెలుగు 9వ సీజన్లో కంటెస్టెంట్ల ఎంపికలోనూ పలు మార్పులు జరగడంతో ఈమెను ఎంపిక చేస్తారని తెలుస్తుంది. బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోకి ఇప్పటి వరకు టీవీ స్టార్లు, సినిమా స్టార్లు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కంటెస్టెంట్లుగా ఎంపికయ్యారు. ఇక ఈసారి ఎక్కువ శాతం సినిమా నటులను ఎంపిక చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరొక వైపు సెన్సేషనల్గా మారిన వారిని కూడా హౌస్లోకి ఆహ్వానించే ప్రయత్నం జరుగుతుందని అంటున్నారు. ఈ క్రమంలోనే అలేఖ్య చిట్టిని కూడా బిగ్ బాస్ హౌస్లోకి తీసుకురావాలని నిర్ణయం జరుగుతున్నట్లు తెలుస్తుంది. కేవలం 2 రోజుల్లోనే విపరీతమైన నెగిటివిటీని ఎదుర్కొని నిలబడగలిగిన అలేఖ్య చిట్టికి బిగ్ బాస్ హౌస్ కరెక్ట్గా సరిపోతుందని కొందరు అంటున్నారు. మరికొందరు ఆమెను మొదటి వారంలోనే ఎలిమినేట్ చేసేలా ఓట్లు వేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇక ఈ సీజన్లో హోస్ట్గా నాగార్జునకు బదులు రానా దగ్గుబాటి పేరు గట్టిగా వినిపిస్తుంది. మునుముందు ఈ విషయంపై మరిన్ని అప్డేట్స్ అందనున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.